Welcome to Surendra Mobiles. వర్షం పడుతుంది చూడండి ఒకసారి, వర్షం. సో చూశారు కదా, వర్షంలో తడవకుండా కవరు, గొడుగు రెండు కూడా ఉన్నాయి మన దగ్గర. ఆఫర్లు నడుస్తున్నాయి. జస్ట్ గొడుగు నైంటీ నైన్ రూపీస్కే, రెయిన్ కవర్ కేవలం తొంభై తొమ్మిది రూపాయలకే. వర్షంలో తడిసి మొలకెత్తకుండా ఉండాలా? స్టోర్కి వచ్చేసేయండి. తెలుసు కదా మన స్టోర్, ఒకసారి చూడండి లొకేషన్ కూడా, SURENDRA MOBILES. సో ఇక్కడ రాజశేఖర రెడ్డి బొమ్మ ఉంటుంది. రాజశేఖర రెడ్డి బొమ్మ పక్కన SURENDRA MOBILES. మన దాని పక్కన ట్రెండ్స్ ఉంటుంది చూడండి, బట్టల షాపు ట్రెండ్స్ ఉంటుంది మన దాని పక్కన. సో మన షాపు ట్రెండ్స్ పక్కన మన షాపు, ఇక్కడ మన షాప్ ముందర రాజశేఖర రెడ్డి బొమ్మ. సో ఫోర్ రోడ్ సర్కిల్ చూసారు. ఇలాంటి రెయిన్ కవర్స్ కావాలనుకుంటే మన స్టోర్కి వచ్చేసేయండి. కేవలం తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే. తొంభై తొమ్మిది రూపాయలకే రెయిన్ కవర్, తొంభై తొమ్మిది రూపాయలకే అంబ్రెల్లా. ఒక్కసారి చూడండి కలర్స్. తొంభై తొమ్మిది రూపాయలకే రెయిన్ కవర్, తొంభై తొమ్మిది రూపాయలకే అంబ్రెల్లా. ఈ అవకాశాన్ని అయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. లిమిటెడ్గా ఉంది స్టాకు. ఈ వర్షాకాలంలో తడిచి జలుబు చేసి హాస్పిటల్ చుట్టూ తిరిగి ఇబ్బంది పడకుండా ఉండాలనుకుంటే ఇప్పుడే మా స్టోర్కి వచ్చేసేయండి. నైంటీ నైన్ రూపీస్కి రెయిన్ కవర్, నైంటీ నైన్ రూపీస్కి అంబ్రెల్లా రెండు తీసుకోపోండి. జస్ట్ లిమిటెడ్గా ఉంది స్టాక్. త్వరపడండి, త్వరపడండి, త్వరపడండి.